उई अम्मा मैं तो टूट के बिखर गई, उई अम्मा उई अम्मा।
Supritha ఎంటర్ అయితే ఎంటర్టైన్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది.
उई अम्मा चुई मुई से हिरनिया, उई अम्मा काले भेड़ियों से।
ప్రియాతి ప్రియమైన నా సుప్రీతకి ఇది ఫ్రెండ్తో రాసిన లేఖ కాదు, నా ప్రేమతో రాసిన లేఖ. పందికి బురదంటే ఎంత ఇష్టమో, కుక్కకి మటన్ బొక్క అంటే ఎంత ఇష్టమో, పురుగుకి పేరంటే ఎంత ఇష్టమో, నాకు నువ్వు అంటే ఎంత ఇష్టం.
వందింతలయ్యే నా అందం, నువ్వు నా పక్కన ఉంటే.
నువ్వు అంటే చేసుకుందాం, ఓకే అంటే వేసుకుందాం.
ఏంటది?
నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం, ఓకే అంటే దండలు వేసుకుందాం.
అచ్చా, I think వాటో what.
దొంగ దొంగ. డస్ట్బిన్ లో ఉంటుంది చెత్త, సురేఖవాణి గారిని పిలవాలనిపిస్తుంది. అత్త అత్త.
naresh, నువ్వు ఎక్కువగా ఎవరి వీడియోలు చూస్తావు?
లెక్కేస్తున్నాయే.
మియా ఖలీఫా, మియా ఖలీఫా.
దీపిక, మీరు ఎప్పుడైనా లివింగ్ రిలేషన్షిప్ లో ఉండేనా?
పుట్టినప్పటి నుంచి living in a relationship.
Mummy daddy
Mummy డాడీతో.
బాగానే ఎక్స్ట్రాలు మింగుతున్నావురా.
నరేషే.
బాబాయ్ బాబాయ్.
చేసే మూడు ఉత్సవం అన్ని సర్వనాశనమైనాయి అని ఎప్పుడు అనిపిస్తుంది?
అర్జున్ ని చూస్తే అంతే, అర్జున్ దగ్గర వెళ్ళి చేసే మూడు ఉత్సాహం అన్ని సర్వనాశనం అయ్యాయి. ఎగ్జాక్ట్లీ.
సో దీపిక, నీకు క్వశ్చన్. డాన్స్ రాకుండా డాన్స్ షోకి మెంటోర్ అయ్యావు అని చాలా మంది నిన్ను ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళకి నువ్వు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
ఇప్పుడు ఐపీఎల్ సీజన్ జరుగుతుంది, అందరూ వెళ్ళి గుంప గుంపగా వెళ్ళి చూస్తున్నారు స్టేడియంలో. మీ అందరికి క్రికెట్ వచ్చా?
naresh, జబర్దస్త్ లో చిన్నపిల్లలు ఎవరైనా చేస్తున్నప్పుడు వాళ్ళని నువ్వు తొక్కేస్తావు, ఎందుకంటే నీ టాలెంట్ ఎక్కడ తగ్గిపోతుంది అని.
నేను బేసిక్గా ఏంటంటే అవతల వాళ్ళు చేస్తే నేను నా తరపు నుండి ఎంత పుష్ చేయాలో అంత పుష్ చేస్తా.
ఇప్పుడు మీరు ఒక్కొక్క షార్ట్ తాగాలి, ఆ షార్ట్ కింద ఒక ఇమోజీ ఉంటుంది. ఇమోజీకి రిలేటెడ్ గా మీ లైఫ్ లో ఏమైంది, అది సాడా, ఫస్ట్ కిస్సా, ఫస్ట్ లవ్ అలా ఉంటుంది, అది మీరు చెప్పాలి. First kiss.
స్కూల్లో. అంటే ఆ అమ్మాయికి ఏంటంటే నేను చాలా ఇష్టం, నా కోసం హోంవర్క్ చేసేది, నా పక్కన ఎప్పుడు కూర్చునేది. ఆ అమ్మాయి నాకు ఇచ్చింది కిస్.
మీ ఫస్ట్ కిస్ ఎప్పుడు?
అనగనగా ఒక రోజు అంబాసిడర్ కారు అందర్ మే కిస్ ఓ జాతే ఓ జాతే.
ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయిని ఫ్యూచర్ లో లవ్ చేయాలంటే అమ్మాయిని ఎలా లవ్ చేస్తావు, అమ్మాయికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి?
నువ్వు యాంకరా మ్యాట్రిమోనీ బ్రోకరా?
కబో నేను ఇప్పుడు సెలెక్ట్ చేసి ఒకటి ఇస్తాను, మీరు ఇద్దరు దానికే చెప్పాలి.
ఇంతలా ఏడిచింది మాత్రం ఇండస్ట్రీ రాకముందు ఏడిచాను.
ఎందుకు?
అప్పుడు ఏంటంటే నా నా హైట్ వల్ల నా ఫ్యూచర్ ఉంటుందో ఉండదో కూడా నాకు ఐడియా లేదు.
వెరీ లాంగ్ బిఫోర్ నా మమ్మీ డాడీ ఈ కెరియర్ కి ఒప్పుకోలేదు. అలా ఎక్కువ ఏడిచే మూమెంట్ అంటే కెరియర్ కోసం.
సో నువ్వెప్పుడు ఏడ్చావమ్మా?
ఆ, మా డాడీది ఇదైనప్పుడు. డాడీ ఎప్పుడు నన్ను లాంచ్ చేయాలి, స్క్రీన్ లో చూడాలి ఎప్పుడు అనుకో. డాడీ డైరెక్టర్, చాలా పెద్ద లైక్ వెల్ నోన్ డైరెక్టర్ టీవీలో. సో ఆయనకు అది ఉండేది, అది అవ్వలేదు. అయ్యో ఇప్పుడు నేను ఇంత చేస్తుంటే డాడీ అసలు చూస్తుంటే బాగుండేది కదా అని ఒక ఫీలింగ్ అంతే.